చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదాము. కనుక దేవుని బిడ్డలారా, ఇవన్నీ బయటికి వెళ్ళిపోయాయి, ఖాళీగా ఉంది. ప్రభు చూస్తూ ఉంటారా? ప్రభుని ఆహ్వానించుకుంటావు. దుర్గుణాలు కరిగిపోతే సద్గుణాలను అమర్చుకుంటావు. సద్గుణాలు అమర్చుకున్నప్పుడు సుగుణాల రాశి అయిన ప్రభుని చూడటం నీకు పెద్ద కష్టమేమి కాదు. కనుక ఆమెలో ఉన్న దుర్గుణాలన్నీ పోగొట్టుకుంది, నిష్కలంకురాలుగా తయారైంది. పాపాత్మురాలని పిలువబడిన ఈమె పరిశుద్ధురాలుగా పిలువబడుతుంది. మరియా మరియా అని ప్రభు చేత సంబోధించబడుతూ ఉన్నది. గొప్పది అని అర్థము, గొప్ప గోపురం అని అర్థము. కాబట్టి దేవుని బిడ్డలారా, మరియాని సంబోధిస్తూ దేవుడు ఆమెను పలకరించినట్లుగానే మనలో ఉన్న దుర్గుణాలను మనము ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో ప్రభు అంటూ ఉన్నారు, నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నవాడు నేనే అని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఇది నన్ను దేవుని వాక్యం వింటూ ఉన్నవారులారా, పునరుద్ధాన అనుభవంలో ఉంటే, పునరుద్ధాన పండుగలో ఆచరిస్తూ ఉన్నాం, ప్రభు మహిమను చెప్పుకుంటూ ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాం. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు నీకేం అర్థం అవుతూ ఉంది? అసలు వాక్యం చదువుతున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? కుటుంబ ప్రార్థన జరిగించుకుంటున్నారా? ఏమండి? చెడ్డ మాటలు మాట్లాడుకోవడానికి, చక్కగా టీవీలు చూడటానికి, బట్టలు ఉండి లేనట్టుగా ఉండి డ్యాన్సులు చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ ప్రభుతో ఒక గంట గడిపే సమయం నువ్వు ఎంత ఆసక్తిగా ఉంటే దేవుని బిడ్డలారా ఎంత సంతోషం. కనుక లోకాశల వైపు కాక దేవుని చూడాలని ఆశ కలిగి ఉంటే దేవుని బిడ్డలారా, ఈ మగ్దలేని మరియ వలె మొట్టమొదటిగా దేవుని చూచే అనుభవం సంపాదించుకుంటారు. ఇది దైవజనుడు దేవదాసయ్య గారు నేర్పించిన విద్య ఏంటంటే, దేవుని చూచే అనుభవం కావాలి. యేసుతో ఎందరో ఉన్నారు, యేసయ్యతో ఎందరో ఉన్నారు, కానీ ఆయన పునరుద్ధానము చూడగలిగింది మగ్దలేని మరియా. పాపాత్మురాలుగా పాపాత్మురాలై ఉండి పరిశుద్ధురాలుగా మార్చబడిన ఈ మరియా ప్రభును చూచింది. ఇది నాన్న లోకమునకు నువ్వు పనికి రాకపోవచ్చు, నీ బంధువులకు నువ్వు పనికి రాకపోవచ్చు, నీ ఇంటి వారికి నువ్వు అసహ్యుడిగా ఉండిపోవచ్చు. కానీ దేవునికి నువ్వు పనికొస్తావేమో, దేవుని పనికి ఉపయోగకరమైన పనిముట్టుగా ఉంటావేమో, సంఘములో దేవుని పనికి ఒక పనిముట్టుగా నిలబెట్టుకుంటాడేమో. దేవుని బిడ్డలారా గమనించండి, నీతో దేవునికి ఎంతో పని ఉంది, కానీ దేవుని దగ్గరికి రాలేనటువంటి అనేక దుర్గుణాలు తొలగించుకోలేనటువంటి, మనం విడిచిపెట్టలేని పరిస్థితిలో ఉండి దేవుని నిందించకూడదు అని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆమె తనలో ఉన్న దుర్గుణాలన్నిటిని కూడా విడిచిపెట్టేసుకుంది. ఆమెలో ఉన్న వేషధారణ జీవితం అంతా కూడా విడిచిపెట్టేసుకుంది. నేను బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు మేలే అని ప్రభు సమాధి దగ్గరకు వెళ్ళింది. దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగిన గొప్ప వింత ఏంటి అంటే, అద్భుతము ఏంటి అంటే, దేవుని యేసు ప్రభు యొక్క శిష్యులుగా పిలువబడిన వారికి దూతలు కనపడలా, దూతలు కనపడలా, దూతలు మాట్లాడలా. కానీ మగ్దలేని మరియతో మాట్లాడుతూ ఉన్నారు. యోహాను సువార్తలో మనం చూస్తాం మాటను. తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడు కూర్చొని ఆ మరియతో మాట్లాడిన విధానం మనం చూస్తూ ఉన్నాం. ఇది నాన్న దేవుని దగ్గరకు నీ వస్తే, దేవుని సన్నిధిలోనికి నీ వస్తే, దేవుని బిడ్డలారా, దేవదూతలు మాట్లాడతారు, దేవుడు మాట్లాడతారు. ముందు దేవదూతలు మాట్లాడారు, తర్వాత దేవుడు మాట్లాడారు. ఈ అనుభవం నువ్వు కలిగి ఉండాలి దేవుని బిడ్డలారా. అందుకని ఒక్కాడావని నీవు వడలిపోవద్దు, నీ నానే కోలు తెలుసునా, చిక్కావు నీవెవరి చేతిలోనైనాను చిక్కిపోవని నీకు తెలుసునా, నొక్కబడవని నీకు తెలుసునా, సృక్కిపోవని నీకు తెలుసునా. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ఒక్కదాన్నేనండి, ఎవరైనా నన్ను ఏం చేస్తారో తెలియదండి. నా పాత జీవితాన్ని మనసులో పెట్టుకొని ఎవరైనా నన్ను ఏం చేస్తారో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో వెళ్ళటం అవసరమా? అని.